But what I think, what I match is, అంటే మ్యాచింగ్ the dots అంటారు కదా, Shiva, it has to connect with Shiva కాబట్టి it waited for these many days and Praveen again.
Yeah.
So today it is released again, I mean going to be.
Correct.
So it it is made that అనమాట.
Correct, correct.
Yes, destiny.
అంటారు కదా, ఒక టైం రావాలన్నిటికీ అన్నట్టుగా.
Correct,
Time రావాలి.
So it matched now.
very well said.
<laughs> Yeah, will take the call. Mahesh from California. Mahesh garu.
నమస్తే అండి. Congratulations to the whole unit. Trailer చాలా బాగుంది సార్.
Thank you Mahesh గారు, thank you.
Sir నాకు ఒక క్వశ్చన్ ఉంది సార్ వెంకట్ గారు.
చెప్పండి.
హైదరాబాద్కి అంటే సైబరాబాద్కి హైటెక్ సిటీ ఎంత ఫేమస్, తెలుగు సినిమాలో కామెడీకి వెంకట్ గారు అంత ఫేమస్
బాబాయ్. Thank you, thank you.
కాబట్టి మాకు మీ యొక్క మార్క్ ఒక స్పెసిఫిక్ ఒక different type of comedy, dialogue comedy, అది కూడా ఎలా అంటే సెపరేట్ కామెడీ ట్రాక్ కాకుండా సార్ మీరు ఆ స్టోరీలోనే కలిసిపోయే కామెడీ మీరే డిజైన్ చేశారు, మీరే ఆ ట్రెండ్ తీసుకొచ్చారు.
వెంకీ correct.
బట్ ఈ మధ్య కాలంలో అలాంటి కామెడీ ఎక్కువ రావటం లేదు మీ నుంచి. అంటే ఎక్స్పెక్టేషన్స్ చాలా ఎక్కువైపోయినాయి మీ పైన మాకు.
<laughs>
ఎందుకంటే కోన వెంకట్ గారు అంటే మీరు ఆ ఎక్స్పెక్టేషన్స్ కి ఒక ఒక బార్ సెట్ చేశారు. కాబట్టి మాకేంటంటే మీరు మూవీలో మీరున్నారు, ఆ యూనిట్ లో మీరు కామెడీ ట్రాక్ లో దాంట్లో మీరు చేస్తున్నారు, మీ పెన్నుతో రాస్తున్నారు అంటే అది ఎక్స్పెక్టేషన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి సార్. అంటే కొన్ని సన్నివేశాలు ఏంటంటే ముఖ్యంగా కామెడీ సీన్ కానీ అంత కామెడీ ఉండదు, కొంచెం పేలవంగా కామెడీ, అది కేవలం ఆర్టిస్టులే నవ్వుతూ ఉంటారు కానీ ప్రేక్షకుడు నవ్వడు థియేటర్లో.
అవును, correct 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 correct.
అలాంటి కొన్ని సీన్స్ వచ్చాయి. ఎందుకంటే నేను కొంచెం హానెస్ట్ గా మాట్లాడతాను సార్, అందుకని
Yeah, absolute you right, you bang on.
Sir అందుకని మాకు దయచేసి మీరు మీ మార్క్ కామెడీ కావాలి. మరి అలాంటి mark comedy we are expecting in this movie. And horror comedy genre చాలా ఒక యూనిక్ జానర్ ఇది. I think this is going to be a very big hit with your landmark comic presence. కాబట్టి thank you very much for this movie sir.
Thank you, thank you Mahesh garu. Me
And మీ నుంచి ఆ లెవెల్ ఆఫ్ కామిక్ సీన్స్ కానీ ఆ రైటింగ్ లో ఉన్న మీ మీ రైటింగ్ లో ఉన్న మెస్మరైజ్ చేసే రైటింగ్ మీరు ఉంది కాబట్టి we are expecting such kind of movies from you.
thank
Thank you.
Wow,
thank you, thank you.
మీరేమంటారు?
that's a sip of boost for you.
No no definitely like he so right. ఎందుకంటే నా మీదే నా కోపం వచ్చింది ఆఫ్టర్ పాయింట్ ఆఫ్ టైం. ఎందుకంటే ఇప్పుడు ఆయన చెప్తుంది, ఆయన where is coming from. Okay, ఒక వెంకీ అవ్వచ్చు, ఒక రెడీ, ఒక ఢీ, ఒక
Yeah.
King
king, ఒక దూకుడు, so all these kind of films చేసి చేసి చేసిన తర్వాత సడన్లీ అంటే I took a you know ఒక షిఫ్ట్ అయిపోయిందిలే ఇక కామెడీ తోటి కొంచెం ఫీల్ గుడ్ ఫిలిమ్స్, బట్ అది కూడా వర్కౌట్ అయింది. ఓకే, ఏది నిన్ను కోరు లాంటి ఫిలిమ్స్ అవ్వచ్చు. సో దాని నుంచి మళ్ళీ నా మీద నాకు ఓకే, నా ఎస్పెషల్లీ యూఎస్ వెళ్ళినప్పుడు నాకు ఏ మాల్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఈ ఇప్పుడు మహేష్ గారు చెప్పిన సేమ్ థింగ్ సార్, ఆ కైండ్ ఆఫ్ ఫిలిమ్స్ ఆ కైండ్ ఆఫ్ ఫిలిమ్స్, ఇదేంటి ఓహో did I leave that Kona behind, so వాడు వాడిని మర్చిపోయానంటే వదిలేసానంటే వెనకాల అని ఒక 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 పంతంతో మహేష్ గారు మీకు చెప్తున్నాను, మీరు చూడండి. నాకు దీంతోడు నేను I took lot of support. ఇప్పుడు మాకు భాను నందు అని టూ అదర్ రైటర్స్, సో ముగ్గురం కలిసి సామాజిక వర్గం రాశారు మొన్న ఈ మధ్య, వాళ్ళు వాళ్ళ సపోర్ట్ కూడా తీసుకొని అండ్ నా కైండ్ ఆఫ్ ఇది మిస్ అవ్వకుండా మళ్ళీ ఒక వింటేజ్ కోన వెంకట్ని మళ్ళీ మీరు చూడబోతారు ఈ సినిమాతో.
Wow, <laughs> right.